నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. rahul gandhi గారు బీహార్లో ఓటర్ అధికార యాత్రలో పాల్గొంటున్నారండి. ఆయన మన rahul gandhi గారు చేసే ఓట్ల సోరీ బట్టబయలయ్యింది అని, దీనికి ఈసీ భయపడిపోతుందని, అందుకే నా మీద అప్డేట్ చేసింది అనేది కూడా మన rahul gandhi గారు చెప్తున్నారండి. ఎందుకు చెప్తున్నారు ఏమంటే, rahul gandhi గారు చేస్తున్న దీనికి ప్రజల్లో కూడా ఒక ఆలోచన కోతే వచ్చారు. ఎందుకంటే ఈ ఓట్ల సోరీపై rahul gandhi గారి యొక్క కొంచెము మనకు డౌట్ వస్తుంది. ఈ ఓట్ల సోరీపై కూడా మన కొంచెం డౌట్గానే చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే, ఈ బీజేపీతో ఈసీ కుమ్మక్కయింది అనేది కూడా మన rahul gandhi గారు చెప్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు బీహార్లో ఎలక్షన్లు నడుస్తున్నాయి. ఈ బీహార్లో ఎలక్షన్లు నడిస్తే అక్కడ ఓటర్లు కూడా మనం చూసాం. ఎందుకంటే మన rahul gandhi గారు అన్ని ఆధారాలు కూడా బయట పెట్టారు. rahul gandhi గారు ఆధారాలు బయట పెట్టి కూడా మొత్తము చూశారు. ఈ ఆధారాలతో కూడా ప్రజల్లో కొంచెం అనుమానం కలుగుతుంది. ఎట్లా అనుమానం కలుగుతుంది చూపండి. బీహార్లో 65 లక్షల మంది పేర్లతో కూడిన జాబితాను కూడా ఓట్లు తొలగించారనేది కూడా rahul gandhi గారు చెప్తున్నారు. దీని మీద rahul gandhi గారు యాత్ర స్టార్ట్ చేశారండి బీహార్లో. ఈ బీహార్లో యాత్ర అనేది rahul gandhi గారు చేస్తూ ఉంటే ఎక్కడ అంటే ఆదివారం నాడు ఈ యాత్ర స్టార్ట్ చేశారండి. బీహార్లో రాష్ట్రంలో మొత్తం 20 జిల్లాల నుంచి 16 రోజుల పాటు 1300 కిలోమీటర్ల పాదయాత్ర చేపడుతున్నారు rahul gandhi గారు. ఎందుకంటే rahul gandhi గారు దాని మీద గట్టిగా పోరాడుతున్నాడు. ఈ ఓట్లలో చోరీ జరిగింది, ఓట్లన్నీ కొన్నిటిని తీసేశారు, కొంతమంది ఇంటి అడ్రస్ లేని ఓట్ల మీద ఓట్లు సృష్టించారు, డోర్ నెంబర్ కూడా ఉండదు. కాబట్టి ఈ విధంగా ఈ ఓట్ల చోరీపై rahul gandhi గారు చేస్తున్న యాత్రకు ప్రజల్లో కూడా ఆలోచించే విధంగా ఆయన చేయగలుగుతున్నారు. ఎందుకంటే చూడండి, ఇది బీహార్లో ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి. ఈ బీహార్ ఎలక్షన్లో rahul gandhi గారు అక్కడ యాత్ర చేయబోతున్నాడు. ఎందుకంటే ఈ ఓటర్ అధికార యాత్రలో అక్కడ ప్రజల్లో కూడా అవగాహన కలిగించుకోవడానికి rahul gandhi గారు యాత్ర స్టార్ట్ చేశారు. ఎందుకంటే దేశం మొత్తం ఈయన చేసిన ఈ యాత్ర చాలా ప్రజల్లో కూడా అనుమానానికి దారితీసే విధంగా ఉంది. కాబట్టి rahul gandhi గారు చేసే ఈ యాత్రకు ప్రజల్లో కూడా కొంచెం అనుమానం కలిగించే విధంగా ఉంది. ఈ రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడుతున్నారంటే, ఎన్నికలను దొంగిలించేందుకు ఓటర్ల జాబితాల ప్రత్యేక విస్తృత సవరణను చేపట్టారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మరోసారి విమర్శించారు. ఎన్నికల కమిషన్ బీజేపీతో కుమ్మక్కైందని యావత్ దేశానికి తెలిసిపోయిందన్నారు. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలను అది దొంగిలిస్తుందని ఆరోపించారు. ఎస్ఐఆర్ ద్వారా ఓట్ల తొలగింపు, కొత్త ఓటర్ల నమోదు చేపట్టి బీహార్ ఎన్నికలను కూడా తస్కరించాలని చూస్తున్నారని, ఈ కుట్రను ఇండియా కూటమి అనుమతించదని స్పష్టం చేశారు. 2-3 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న బీహార్లో ఓటర్ అధికార యాత్రకు ఆయన ఆదివారం శ్రీకారం చుట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా 20 జిల్లాల గుండా 16 రోజుల పాటు 1300 కిలోమీటర్ల మీద పాదయాత్ర చేయనున్నారు. సెప్టెంబర్ 1న ముగిస్తారు. సభలో ముగింపు సభ ఉంటుందండి. అట్లాగా ఆయన ఢిల్లీలోనే మన రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఓట్ల చోరీని బహిర్గతం చేసేందుకే తనను ఈసీ అప్డేట్ అడుగుతుందన్నారు. ఈసీ ఏం చేస్తుంది, ఏ విధంగా ఓట్ల చోరీకి పాల్పడుతుందో ఇప్పుడు దేశం మొత్తానికి తెలిసిపోయిందని కూడా వ్యాఖ్యానించారు. బీహార్, మహారాష్ట్ర, అస్సాం, బెంగాల్తో సహా ఇంకా ఎక్కడ ఓట్ల చోరీ జరిగినా మేము పట్టిస్తామని అన్నారు. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని, రిజర్వేషన్లపై ఉన్న 50% పరిమితిని తొలగించాలని పార్లమెంట్లో ప్రధాని ముందే చెప్పానని అన్నారు. ఒత్తిడితోనే మోడీ ప్రభుత్వం కులగణన ప్రకటన చేసిందన్నారు. వాస్తవానికి కులాల జనాభా లెక్కింపు చేపట్టారని, అలాగే రిజర్వేషన్లపై పరిమితిని కూడా తొలగించారని స్పష్టం చేశారు. చూడండి, ఈ ఓటర్ అధికార యాత్రలో ప్రజల్లోకి వస్తున్నాం, ఒక వ్యక్తికి ఒకే ఓటు అన్న మౌలిక ప్రాథమిక హక్కును కాపాడేందుకే మా పోరాటము అది రాహుల్ గాంధీ గారు చెప్తున్నారండి. రాహుల్ గాంధీ గారు ఇంకా ఏం చెప్తున్నారంటే, ఈసీకి మేము 18,000 అప్డేట్లు ఇచ్చాం, ఒక్కదాని మీద కూడా చర్యలు లేవు అనేది కూడా. దీంతోపాటు మన అఖిలేష్ యాదవ్ గారు కూడా దీంతో పాల్గొన్నారు. కాబట్టి దీని మీద చాలా సీరియస్గా ఉంది. ఒకదాని మీద కూడా చర్యలు తీసుకోలేదని యూపీ మాజీ సీఎం, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కూడా పాల్గొన్నారు. ఈయన ఎన్నికల అక్రమాలపై కూడా తాను ఎన్నో ఫిర్యాదులు చేశామనేది కూడా ఆయన చెప్తున్నారు. ఈసీ దాన్ని పట్టించుకోలేదనేది కూడా చెప్తున్నారు. రాహుల్ గాంధీ గారు చేస్తున్న ఈ ఓట్లను కాజేయడానికి కుట్ర, ఓట్ల తొలగింపు పథకాన్ని సాకారం కానివ్వము, బీజేపీతో ఈసీ కుమ్మక్కు, అనేది కూడా మన రాహుల్ గాంధీ గారు ప్రజల్లో తీసుకెళ్లారండి. ప్రజల్లో అయితే ఆశ్చర్యం, ఒక అనుమానం వచ్చే విధంగా మటుకు రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. ఎందుకంటే ఇన్ని ఓట్లు తొలగించడం, లేని పేర్లు పెట్టడం. అదే రాహుల్ గాంధీ గారు చూడండి, చనిపోయినారని ఓటు హక్కు తీసేసిన వాళ్ళతో కూడా అక్కడ పోయి సెల్ఫీ వీడియోలు తీసుకోవడం రాహుల్ గాంధీ గారికి ప్రజల్లో ఒక అనుమానం వచ్చే విధంగా చేస్తున్నారు. దీని మీద కూడా ఈసీ మేమేమి అని ఈసీ కూడా రాహుల్ గాంధీ గారికి ఒక వార్నింగ్ లాంటిది ఇచ్చింది. వారంలో అప్డేట్ ఇవ్వాలి లేదా క్షమాపణ చెప్పాలి అనేది కూడా మన రాహుల్ గాంధీ గారు మన ఈసీ చెప్తుందండి. ఈసీ ఏం చెప్తుందంటే వారంలో అప్డేట్ ఇవ్వాలి లేదా క్షమాపణ చెప్పాలి అనేది కూడా ఈ ఈసీ చెప్తుంది. ఏ రాజకీయ పార్టీ అయినా ముందు తెలుసుకొని మా మీద అనేది కూడా చూస్తున్నారు. వారంలో అప్డేట్ ఇవ్వాలి లేదా క్షమాపణ చెప్పాలి. ఎన్నికల కమిషన్కు ఏ పార్టీ అయినా ఒకటే, అధికార పక్షమా ప్రతిపక్షమా అని చూడదు. ఎన్నికల్లో కోటి మందికి పైగా సిబ్బంది పాల్గొంటారు. అందరి ముందు ఓట్లు దొంగతనం సాధ్యమా? రాజకీయ ప్రయోజనాల కోసం ఈసీ భుజాల మీద తుపాకీ పెట్టి కాలుస్తున్నారు. రాహుల్ ఆరోపణలపై సిఈసి జ్ఞానేష్ కుమార్ ధ్వజం. బీహార్లో తొలగించిన 65 లక్షల మంది పేర్లతో కూడిన జాబితాను వెబ్సైట్లో పెట్టినట్లు కూడా వెల్లడించారు. ఈసీ వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయని కాంగ్రెస్ పార్టీ అంటుంది. చూడండి, ఎన్నికలను ఈసీ తస్కరిస్తుందనేది కూడా రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. బీజేపీని గెలిపించేందుకు ఎన్నికల కమిషన్ ఓట్ల చోరీకి పాల్పడుతుందంటూ కాంగ్రెస్ సీనియర్ నేత రాహుల్ గాంధీ సహా విపక్షాలు చేస్తున్న ఆరోపణలపై ఈసీ ఘాటుగా స్పందించింది. చూడండి, ఈ ఆరోపణలు నిరూపిస్తే సాక్ష్యాలతో వారం రోజుల్లాగా ప్రయాణ పత్రాన్ని దాఖలు చేయాలని లేదా దేశానికి క్షమాపణ చెప్పాలని ఎన్నికల ప్రధాన కమిషనర్ జ్ఞానేశ్వర్ కుమార్ డిమాండ్ చేశారు. ఈ రెండు తప్పు, మూడో ప్రత్యామ్నాయమే లేదని ఆయన స్పష్టం చేశారు. వారంలోగా ప్రమాణ పత్రం సమర్పించుకుంటే ఓటర్ల జాబితాపై వస్తున్న ఆరోపణలన్నీ ఆధారరహితమనిగా పరిగణించాల్సి వస్తుందని ఆయన స్పష్టం చేశారు. చూడండి, ఈసీ గారు ఏమంటున్నారంటే నాకు ప్రతిపక్షమైన పాలకపక్షమైన ఒకటే, మేము ఏం ఓట్లు చోరీ చేయలేదని ఈయనంటున్నారు. రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారంటే మీరు బీజేపీ కోసమే పనిచేస్తున్నారు అనేది రాహుల్ గాంధీ గారు అంటున్నారు. మరి ప్రజలు అయితే ప్రజల్లో మటుకు ఒక ఆలోచన వచ్చిందండి, రాహుల్ గాంధీ గారు చేసే దానికి ఏదో ఉంది, దేశం మొత్తం కూడా రాహుల్ గాంధీ యాత్రకు మద్దతు పలుకుతున్నారనేది కూడా అందరికీ అర్థమైంది. Thank you very much. Channel subscribe చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.